Madam గారు.
60 ఏళ్ళు కావాలి కదా, 60 కావాలి.
Okay sir.
నమస్కారాలండి. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అని వివరించడానికి ప్రతి ఇంటికి పోయి వివరించమని యాక్చువల్ అధికారులని, ప్రజాప్రతినిధులకి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం ఇచ్చారు. 20వ తేదీ నుంచి 26వ తేదీ దాకా నేను కూడా నెల్లూరులో యాక్చువల్గా నిన్నటి నుంచి యాక్చువల్గా తిరుగుతున్నాను. ఈరోజు రైల్వే ట్రాక్ పక్కన 52వ డివిజన్లో రైల్వే ట్రాక్ పక్కన ఉండే మొదటి వీధి, అది 20 బూత్, 20, 21 బూత్లో యాక్చువల్గా తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పేదలు, నిరుపేదలు. ఎక్కువ మంది ఆటో, ప్లంబర్సు, లేదా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎలక్షన్కి వచ్చినప్పుడు ఈ మెయిన్ రోడ్లో తిరిగాను కానీ లోపల రోడ్లో తిరగలేదు. అందుకని వాళ్ళు ప్రత్యేకంగా నేను ఎలక్షన్ అప్పుడు ఏ వీధిలో అయితే తిరగలేదు, ఏ ప్రజలనైతే కలవలేదు, అక్కడికి యాక్చువల్గా వాళ్ళు పోవటం మాట్లాడడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు చాలా చిన్న సమస్యలు. మొదటిది సిల్ట్ యాక్చువల్గా రెగ్యులర్గా తీయించమన్నారు. కమిషనర్ గారు పక్కనే ఉంటారు, ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అయిపోతే అసలు ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఈ సిల్ట్ అనే ప్రాబ్లం ఉండదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయితే అసలు మీ ఇళ్లలో వాటర్ భూమి లోపల డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోతాయి. అసలు ఈ కాలువలు, డ్రైన్స్ ఈ వర్షం వచ్చినప్పుడు వీటి అవసరం, ఇంకా సిల్ట్ తీయటాలు ఇవన్నీ ఉండవు. అందుకే 2014 నుంచి 19 దాకా 5,050 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ శాంక్షన్ చేసాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ చేసి ఇప్పుడే చూస్తే బ్లూ లైన్లన్నీ పైకి వచ్చిండే, అక్కడ కూడా చూశాను. అంటే వాటి కనెక్షన్ కూడా ఇవ్వలే గత ప్రభుత్వం. 5 సంవత్సరాలు పరిపాలించి దాదాపు 85% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్ వాటర్కి చేస్తే దాన్ని పూర్తి చేయలే 5 సంవత్సరాలు. అది నిజంగా దారుణం. సరే, ఈ మధ్య అధికారులతో అంతా మాట్లాడాను. మాట్లాడితే యాక్చువల్గా అది ఆ రోజు హడ్కో లోన్ తీసుకొచ్చాం. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా, మొదట మున్సిపాలిటీ కట్టేటట్టుగా చేసాం. మున్సిపాలిటీ కట్టేటట్టుగా తీసుకొచ్చాం. తర్వాత ప్రజల మీద భారం పడకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని నేను అడగటం, ముఖ్యమంత్రి గారు సరే రాష్ట్ర ప్రభుత్వం కడుతుందని యాక్చువల్గా ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే దానికి హడ్కో లోన్ ద్వారా తెచ్చాం. హడ్కో లోన్ వాళ్ళు కడతారు. అయితే దాంట్లో నుంచి ఇంకా 200 కోట్లు రావాలి. ఆ 200 కోట్లు వస్తే పని పూర్తవుద్ది. ఆ 200 కోట్లు ఎందుకు రాలేదంటే తీసుకోవాలా, ఆ 200 కోట్లు తీసుకోవాలా. తీసుకొని ఉంటే ఈ పని పూర్తి అయ్యిండేది. అది కట్టేది రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపాలిటీ. ఈరోజు ఏమైపోయింది? ఖజానా ఖాళీ, ఖజానాలో పైసా లేదు. ముఖ్యమంత్రి గారు ఈరోజు దీనికి ఇవ్వాలన్నా అక్కడ డబ్బులు లేవు. మున్సిపల్ డబ్బులే, మీరు కట్టిన ట్యాక్సులు, తర్వాత ఇంటి పన్ను కావచ్చు, లేదా నీటి పన్ను కావచ్చు, లేదా బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు, లేఅవుట్ అప్రూవల్ కావచ్చు, దాదాపు 3,600 కోట్లు ఈరోజు సిఎఫ్ఆర్ఎంఎస్లోకి పోయి దాన్ని వాడేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి వాడారో కూడా లెక్కలు లేవు. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇవ్వాలన్నా ఇమీడియట్గా లేదు. ఇది ఇట్టే కంటిన్యూ అయితే మరొక 2 సంవత్సరాలు మినిమం పడుతుంది. కానీ దీన్ని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నాకున్న అనేక శాఖలు ఉన్నాయి, వాళ్ళందరితో యాక్చువల్గా మాట్లాడుతున్నాను. తర్వాత ఆ కన్సర్న్ వాళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళతో కూడా ఈ వర్క్ చేస్తున్నారో వాళ్ళతో కూడా L&T కావచ్చు, తర్వాత వచ్చి మెగా కావచ్చు, వాళ్ళతో కూడా మాట్లాడాను. మీరు వర్క్ స్టార్ట్ చేయండి, ఏదో ఒక విధంగా మేము అడ్జస్ట్ చేస్తామని ఇంటర్నల్ డిపార్ట్మెంట్ ద్వారా అడ్జస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు చేస్తామని చెప్పాను. దానికి ఒప్పుకున్నారు. నిన్నే యాక్చువల్గా అర్బన్ అథారిటీ నుంచి 15 కోట్లు, అర్బన్ అథారిటీ నుంచి 15 కోట్ల రూపాయలు యాక్చువల్గా ఆ యొక్క వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
ఎల్ఎన్టీ వాళ్ళకి. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంబంధించి కూడా మరొక 3 కోట్లు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమన్నాను. అది ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను. ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మీరు ఇంటర్నల్గా అడ్జస్ట్ చేసుకోండి, తర్వాత ఖజానా కొద్దిగా వచ్చిన తర్వాత ఆ అమౌంట్ని ఇస్తామంటే ఇస్తామని వారి దగ్గర మాట తీసుకుని యాక్చువల్గా ఆ విధంగా ఇంటర్నల్గా, అంటే ఇంటర్నల్గా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ప్రజలకి ఇబ్బంది కాకుండా ఉండటానికి ఒక అకౌంట్లో కాకుంటే ఇంకొక అకౌంట్లో మనీ ఉంటే దాన్ని ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ చేసి అది చేశాను. ఈ విధంగా ఈరోజు ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. మీరు కట్టిన ట్యాక్స్లే 3,600 రూపాయలు ఆయన ఖర్చు పెట్టేశాడు, డైవర్ట్ చేశాడు. కేంద్ర ప్రభుత్వం 474 కోట్లు యాక్చువల్గా 15th ఫైనాన్స్కి ఇచ్చి మున్సిపాలిటీకి ఏమంటే అది కూడా ఖర్చు పెట్టాడు. అయితే మన ముఖ్యమంత్రి గారిని అడిగితే ఆ 474 కోట్లు మున్సిపాలిటీస్కి ఇచ్చారు. ఇక్కడ పద్ధతి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మున్సిపాలిటీస్కి ఇచ్చింది ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వంకి ఇస్తుంది, దాన్ని మున్సిపాలిటీకి డైవర్ట్ చేసి రెండో ఇన్స్టాల్మెంట్ ఇస్తారు. ఇప్పుడు 300 కోట్లు నిన్నే వచ్చినాయి, మన శుక్రవారం రోజు మళ్ళీ 300 కోట్లు వచ్చినాయి. ఎందుకంటే 474 మున్సిపాలిటీస్కి ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు వాడేసిన 474 కోట్లు ముఖ్యమంత్రి గారు ఖజానా నుంచి అడ్జస్ట్ చేసి ఇచ్చారు. దాంతో కేంద్రం మళ్ళీ 300 కోట్లు మన శుక్రవారం ఇచ్చింది. ఈ 475 ప్లస్ 300 కోట్లు కలిసి అందులో 75% కానీ ఖర్చు పెడితే ఇమీడియట్గా కేంద్రం 500 ఇస్తుంది. ఈవెన్ 15th finance మన హక్కు, రాజ్యాంగంగా వచ్చినాక అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలా, అయితే కండిషన్స్ ప్రకారం ఉంటుంది. ఆ 75% కూడా మరొక 20 రోజుల్లో అంటే అక్టోబర్ 20 తేదీకి ఆ ప్రాంతానికి ఖర్చు పెట్టేసేసి అక్టోబర్ నెలాఖరాకి మళ్ళీ 500 కోట్లు కూడా తీసుకొస్తాను. ఈ విధంగా స్థానిక సంస్థలు మున్సిపాలిటీస్, అదేవిధంగా పంచాయతీ మంత్రి గారు కూడా చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవి కూడా వాడలేని దరిద్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ. దానికి నిజంగా 15th ఫైనాన్స్కి మ్యాచింగ్ ఉండవు. మ్యాచింగ్ ఏముంటాయంటే అమృత కట్టుకుంటుంది మనం చేసుకోవటానికి, మన దగ్గర ఇంటర్నలే. అలాంటి ప్రభుత్వం అది. అయితే ఖజానా ఖాళీ ఏమీ లేకపోయినా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ నిలబెట్టుకోవటానికి యువతకి ఫస్ట్ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలా, ఇలాంటి వాళ్ళ అన్రెస్ట్ వస్తుంది, వాళ్ళ అడ్డదారులు పడతారు, అంతే కదా. వాళ్ళకి ఉద్యోగాలు లేవనుకో ఇంకేమవుతారు, దొంగతనాలు, నక్సలిజం వస్తాయి. అందుకని ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇవ్వాలని 16,437 పోస్టులతో మెగా డిఎస్పిని అనౌన్స్ చేశారు. అది త్వరలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా పింఛన్లు 3,000 ఇస్తున్నది 4,000 పెంచారు. పెంచడమే కాదు, 3 నెలలు అరియర్స్ కూడా ఇచ్చారు 7,000. అదే జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి 250 250 పెంచారు. కానీ చంద్రబాబు నాయుడు అటు కాదు, మొదట 200ని ఏకదమని యాక్చువల్గా 1000 చేశారు, 1000ని 2000 చేశారు, 2000 3000 చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి ఏదో మాటలు చెప్పి చేయలేదు ఒకసారి. కానీ చంద్రబాబు నాయుడు 3000 4000 ఒకేసారి చేశారు. వికలాంగులకి 3000.
ఈరోజు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఒక మంచి మంత్రివర్యులు నారాయణ గారు రైలు వీధిలో పర్యటిస్తున్నారు. వాళ్ళతోటి ఈ వార్డు నాయకులందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది. నారాయణ సార్ మంచి మంత్రి అనేది నేను చెప్పడం కాదండి, ఏ వీధిలోకి వెళ్ళినా ఆయన ఒకటే అంటున్నాడు. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో నేను తిరగని వీధిలో తీసుకెళ్ళండి, ప్రతి ఒక్కరిని నేను చూడాలా, మన మంచి ప్రభుత్వం అనేది ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు, మంచి ప్రభుత్వం అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇలా తిరిగిన మంత్రిని ఇప్పటికి ఎవరు చూసుండరు, ఇంక జీవితంలో చూడపోరు కూడా. మంచి ప్రభుత్వం అంటే ఊరిని అంటం లేదండి, మంచి మంత్రి అనేది ఊరిని అంటం లేదండి. ఈరోజు సూపర్ 6లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో 7,000 ఆ 3 నెలలు కలిపి ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. దాని తర్వాత 4,000 కంటిన్యూ ఇస్తున్నారు. మళ్ళీ 1వ తేదీ ఆదివారం వస్తే ముందు రోజే నారాయణ గారు వచ్చారు కూర్చొని రాష్ట్రం అంతా కూడా ముందు రోజు కూడా ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. మరి డిఎస్సి ఉపాధ్యాయుల్ని ఎప్పటి నుంచో ఆగిపోయింది, ఈరోజు భర్తీ చేయటం జరిగింది. మరి అన్నా క్యాంటీన్ పేదవాడికి అన్నం నోచుకునేది అది ఎక్కువ నారాయణ సార్ గారి ఇంట్రెస్ట్. ఆయన ఆ రోజు తిరిగి అన్నీ కూడా అన్ని ఓపెన్ చేయాలని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఆయన శాఖలది కాబట్టి దాన్ని ఒక మంచి మంత్రి అని అందుకే అనేది ఆయన కష్టపడి రోజు పనిచేస్తున్నాడు. మళ్ళీ టైటిల్ డీడ్, ఏ రైతుకు కూడా తన భూమి తనది కాదనేది ప్రభుత్వం దగ్గర పెట్టుకోవాలి. లాస్ట్లో ఒక పనికిమాలిన ముఖ్యమంత్రి, ఒక చేతగాని ముఖ్యమంత్రి లాస్ట్ టైటిల్ డీడ్ కూడా ఆయన పేరుతో పెట్టుకునే పరిస్థితికి వచ్చింది, దాన్ని రద్దు చేశారు. అదే రకంగా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేవలం మా వాగ్దానాలకు సూపర్ 6 కాదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి వాగ్దానం నెరవేరుస్తుంది, బీజేపీ చెప్పినటువంటి వాగ్దానం నెరవేరుస్తుంది, అన్నిట్లో ముందుకు పోతున్నాం. మరి ఒక చిన్న విషయం మీకు చెప్తాను. 2014లో ఉద్దుత్ తుఫాను వచ్చింది. ఆ విశాఖపట్నం 3 నెలలు ఇంకా బాగుపడుతుంది అనుకున్నారు చంద్రబాబు. ఆయన తర్వాత నారాయణ గారు ఒకరోజు నైట్ పోయాడు, నేను నిన్న ఆ రోజు దగ్గరుండి ఈయన గన్మ్యాన్లతో చెట్లు అట్లా తీయించుకొని ఆ రోజు వెళ్ళినటువంటి నారాయణ గారు వారం రోజుల్లోనే ఆ రోజు విశాఖలో మళ్ళీ కరెంటుని మళ్ళీ రీజ్ చేసి కొత్త విశాఖపట్నం నిర్మించడం జరిగింది. ఈరోజు చూస్తే ఆయన చేసినటువంటి పనులు చూస్తే నెల్లూరులో చూస్తే అన్నీ ఆగిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది, ఇళ్ళు ఆగిపోయినాయి, మంచినీళ్ళు ఆగిపోయినాయి, ఒకటా రెండా అన్నీ ఆగిపోయారు గత ప్రభుత్వం. మరి మొన్న బుడమేరులో విజయవాడలో వచ్చినటువంటి వాటి వరదల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా 20 సంవత్సరాల యువకుడు వల్లే పరిగెత్తారు. అందరూ మంత్రులు పనిచేశారు, కానీ ఒక మంచి మంత్రి, పనిచేసే మంత్రి నారాయణ గారు అయితే చంద్రబాబు తర్వాత నాకు మొహమాటం లేదండి. చంద్రబాబు తర్వాత కష్టపడింది ఎవరంటే ఈ రాష్ట్రంలో మంత్రివర్యుల్లో మా నారాయణ గారు. అందుకే నేను మాకు మంచి ప్రభుత్వం, మంచి మంత్రి అని. అందుకే నేను చెబుతున్నా. ఈరోజు కొత్తగా నిన్న రాక రాక అనిల్ గారు వచ్చారు. పాపం ఆయన కార్యకర్తలు చూసి దానికి వచ్చాడు చాలా నెలల తర్వాత. మంచిదే, కాదంటంలే. నేను ఎప్పుడో చెప్పా, అనిల్ అనిల్ నారాయణుని తిట్టబాకరా నాయన, దేవుడు ఇబ్బంది పడతావురా నాయన అని నేను చాలా మంచిగా చెప్పా పాపం ఆ రోజే. నీకు నెల్లూరు సీట్ రాదు, నారాయణ తిడితే దేవుడిని తిట్టినట్టున్నావు, నువ్వు వద్దురా స్వామి అని అన్నా. రాసుకో సాంబా, చూసుకో ఇంకా నాకు నెల్లూరు సీట్ వస్తుంది అన్నాడు. పోయినాడు దెబ్బకి మూడు జిల్లాలు దాటి వెళ్ళిపోయినాడు. ఆ నుంచి మళ్ళీ ఆ నుంచి ఫుట్బాల్ కొడితే ఎడబడ్డాడు. నిన్న వచ్చాడు. నేను అనుకోనుంటే ఆ రోజు నారాయణ ఇన్స్టిట్యూట్ ఉండదు. ఏమంటే పిల్లలు చదువుకుని ఇన్స్టిట్యూట్ పగలగొడతావా, నువ్వు ఒక మనిషివే? నువ్వు మళ్ళీ అవకాశం వస్తుందంట, వస్తే అంట ఆయన దీనికి పదింతలు చూపిస్తాడంట. మేమేం చూపించాం అసలు? నువ్వు పదింతలు చూపించేదానికే మేము ఒకంత కూడా చూపించలే. మా నారాయణ గారు కానీ ముఖ్యమంత్రి ఒప్పుకోవటంలా, ఇక్కడ కక్షాదింపులొద్దు, మీరు గమ్ముగా ఉండండి అని చెప్పి మమ్మల్ని తరుముకుంటున్నారు వీళ్ళు. ఆయన పదింతలు చూపించేది ఏముంది? నువ్వు చూపించే దగ్గర నీ దగ్గర ఏమీ లేదు. నువ్వు చూపించాల్సింది గత అసెంబ్లీలో చూపించేసావు, అందరు చూసేశారు దేవాలయంలో. అందుకే నీ ప్రభుత్వానికి ఛీ, నీదొక ప్రభుత్వం. నువ్వు మళ్ళీ దాంట్లో మా నారాయణ తిట్టడం, నువ్వు మళ్ళీ నీ కార్యకర్త ధైర్యం చెప్పడం, దేవదేవుని లడ్డులో కూడా కల్తీ చేసినటువంటి యథవ ప్రభుత్వం నీ ప్రభుత్వం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులు బాధపడుతున్నారు. అది వచ్చే ఆవు కొవ్వు, ఆ దున్నపోతుల కొవ్వు, ఈ పందుల కొవ్వు మేము తినిందని దాని జవాబు చెప్పండి మీరు. దాని జవాబు చెప్పకుండా వాడు పనికి మాలిన ముఖ్యమంత్రి ఆడ ఏం చెప్తాడు? చంద్రబాబుని తిట్టండి. దేని తిట్టాలి? దేని తిట్టాలి? నువ్వు చేసిన అన్యాయాలు బయటపెట్టి దాన్ని తిట్టాలనా? మా నాయకుడు అనుభవపరుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు. నీ బోటు దద్దమ్మలు మా నాయకుడు ఏం చేయలేరు. అనిల్ లాంటి చేతకాని వాళ్ళు మా నారాయణ గారిని ఏం పీకలేరు, గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. నీకు దమ్ముంటే నారాయణ విద్యా సంస్థలు పాల్గొడుతున్నావు, తాకి చూడు, కరెంటు స్తంభం తాకినట్టు పేలిపోతావని కూడా హెచ్చరిస్తున్నా. అనిల్, మా జోలికి రాబాకు, నారాయణ జోలికి రాబాకు అని హెచ్చరిస్తున్నా.